ఇవాళ తెలంగాణ భవన్లో సింగరేణికి సంబంధించి సింగరేణి నేతలతో ఇలా కేటీఆర్ గారి సమావేశం జరగబోతా ఉంది. ఏదైతే సింగరేణిలో జరుగుతున్న వాటి గనుల వేలానికి ఇవాళ brs పార్టీ ఖచ్చితంగా వ్యతిరేకత తెలుపుతుంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి koppula eshwar గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. ఎట్లా చూస్తారు సార్ ఇవాళ సింగరేణికి తెలంగాణ కావచ్చు, సింగరేణి కావచ్చు, ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి కేంద్ర గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారే స్వయంగా ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి మంత్రి తను ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు. మరి కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉండి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండి, వారు పిసిసి అధ్యక్షులే ఉన్నప్పుడు స్వయంగా తనే ఈ బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే ఉండాలి, ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే సింగరేణి సంస్థ మనుగడ ఖచ్చితంగా ఉండాలని వారే లెటర్ రాసిండ్రు. ఈరోజు మీరే స్వయంగా ముఖ్యమంత్రి, ఈ ప్రాంత బిడ్డలు మీరు, ఈ ప్రాంతం మీద మీకు కూడా మమకారం ఉన్నది. ఇక్కడ రాజకీయాలు కాదు, సింగరేణి సంస్థ చరిత్ర ఒకసారి తెలుసుకోండి. 133 ఏళ్ళ చరిత్ర, ఎన్ని లక్షల మందికి జీవితం ఇచ్చిన చరిత్ర, చదువున్న వాళ్లకు, చదువులేని వాళ్లకు మరి ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చినటువంటి చరిత్ర, సొంతగా అన్ని హంగులు కలిగినటువంటి సంస్థ సింగరేణి సంస్థ. ఇప్పటికీ లాభాల బాటలో ఉన్నటువంటి సంస్థ సింగరేణి సంస్థ. అనేక సంవత్సరాల నుంచి వందల కోట్ల లాభాలు ఆర్జిస్తున్నది. నిన్నగాక మొన్న 32% లాభాల వాటా కార్మిక సోదరులకు పంచిచ్చినటువంటి సంస్థ. మీకు సేఫ్టీలో కావచ్చు, అదేవిధంగా బొగ్గు ఉత్పత్తిలో కావచ్చు, దేశంలో నెంబర్ 1 సంస్థ ఇలా సింగరేణి సంస్థ. ఆ సంస్థను మీరు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముతున్నారంటే నిజంగా కూడా మా గుండెలు చెదిరిపోతున్నాయి. నేను ఒక సింగరేణి కార్మికునిగా, సింగరేణి కార్మిక ప్రాంతంలో అనేక సంవత్సరాలు సింగరేణి కార్మిక నాయకునిగా పనిచేసినటువంటి, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి నాయకుడిగా నాకే కాదు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ సింగరేణి సంస్థలో పనిచేసిన రిలేటెడ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధ అనిపిస్తుంది. అనేక సంఘాలు ఉన్నాయి, జాతీయ సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా వృత్తిపరమైనటువంటి సంఘాలు ఉన్నాయి, వాళ్ళ బాధ్యత కూడా ఉన్నది. జాతీయ సంఘాలు ఇలా బిఎంఎస్ కావచ్చు, హెచ్ఎంఎస్ కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, ఇవన్నీ కూడా జాతీయ సంఘాలు ఉన్నాయి. మీరు రాజకీయాలు కాదు ఇక్కడ చూడాల్సింది, మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఏది మంచో చెప్పండి మీ నాయకత్వానికి. సింగరేణి సంస్థను ఎట్లా కాపాడుతాడో మీరు ప్రయత్నం చేయండి. ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు, 17 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మరి మీరందరి బాధ్యత. మేం 9-10 సంవత్సరాల అధికారంలో ఉన్ననాడు kcr గారు ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడ ఒక్క బొగ్గు బ్లాక్ను కూడా వేలం వేయకుండా ఒక రక్షణ కవచంగా తెలంగాణ కోసం మేము కట్టుబడి ఉన్నాం. మీరు వచ్చినాక ఇలా కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కనీసం నెల కూడా గడవక ముందే మీరే స్వయంగా నిలబడి వేలం వేస్తూ మళ్ళీ మేము ప్రైవేట్ పరం చేయలేదని చెప్పేసి గౌరవనీయులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడడం ఇది చాలా బాధాకరం. మీరు అనుకుంటే ఆగుతుంది, మీరు ప్రధానమంత్రి గారిని ఒప్పించవచ్చు, మెప్పించవచ్చు, అవసరమైతే దీన్ని వాయిదా కూడా వేయించవచ్చు. మీరు మరి ముఖ్యమంత్రి గారు పట్టించుకోరు, మీరే స్వయంగా వేలం వేస్తారు. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉప ముఖ్యమంత్రి వచ్చి పాల్గొంటారు. అంటే ఎవరిని పిచ్చోళ్ళు చేస్తారు? మళ్ళా మీదకి వెళ్ళి ఏం చేస్తారంటే గడిచినటువంటి ప్రభుత్వాన్ని గత ముఖ్యమంత్రి kcr గారిని నిందిస్తారు. మీరు చేయబట్టే లాస్ అయింది, మీరు చేయబట్టే వేలం వేస్తున్నాం. అసలు ఇవేం మాటలు? అసలు మీరు సూటిగా చెప్పండి, సింగరేణి సంస్థను ఖచ్చితంగా సింగరేణి సంస్థకే ఉంచుతారా ఉంచరా, లేవంటే ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తారా? మా ఎస్సీల సంగతి ఏంది, ఎస్టీల సంగతి ఏంది, బీసీ మైనారిటీల రిజర్వేషన్ సంగతి ఏంది, రేపు పర్యావరణం సంగతి ఏంది, ఈ ప్రాంత అభివృద్ధి సంగతి ఏంది? ఒక ప్రైవేట్ వ్యక్తి బొగ్గు తీసుకుంటే ఆయన ఎక్కడ నమ్ముకుంటాడు? నీకు ఆయన డిమాండ్ చేసే హక్కు అధికారం లేదు. కాబట్టి నువ్వు ఒక ప్రభుత్వ రంగ సంస్థ, లాభాల బాటలో నడుస్తున్న సంస్థ, మీరు నిర్దాక్షిణ్యంగా అవసరం లేకున్నా ఇలా అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. దీన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి మేము brs పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు చాలా నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. మా సంఘ బలోపేతంతో పాటు ఈ సింగరేణి సంస్థలో ఏవైతే కోల్ బొగ్గు బ్లాకులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటైజ్ చేసేటువంటి విషయం పైన కూడా మేము మంచి నిర్ణయం తీసుకొని వాటిని ఆపడం కోసం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియదు.
సార్, ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి కొత్తగా 6 నెలలు పూర్తిగా వస్తూ ఉన్నా ఎందుకు కొత్త పరిశ్రమల గురించి కానీ ప్రాజెక్టుల గురించి కానీ దృష్టి పెట్టకుండా ఉన్న వాటిని అమ్మాలని చూస్తుంది. దీనికి మద్దతుగా కేంద్ర మంత్రులు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఇదే బాధాకరమైన విషయం ఏంటంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా అమ్ముకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ విధానమే ప్రభుత్వ రంగాన్ని కుదేలు చేయడం, ప్రైవేట్ రంగాన్ని పెంచడం అనేది ఈ 10 సంవత్సరాల కాలంలో మనకు తెలిసింది. దానికి అనుగుణంగా నిన్నటిదాకా పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి congress పార్టీ ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. మీరు వ్యతిరేకించారు, మీరు వాళ్ళు కలిసే చేస్తున్నారు. అంటే ఇది ప్రజల యొక్క ఇంట్రెస్ట్ను కాపాడేగా, ప్రాంతం యొక్క ఇంట్రెస్ట్ని కాపాడే ఉద్దేశం వీళ్ళిద్దరు కూడా లేదనేది మనకు తెలుస్తుంది. పైగా మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఉండంగా 10 ఏళ్ళలో ఒక బొగ్గు బ్లాక్ అన్న వేలం పోయిందా? ప్రైవేటైజేషన్ చేసినామా? దీన్ని కాపాడినాం, ఉత్పత్తి పెంచినాం, కార్మికుల సౌకర్యాలు పెంచినాం, పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నం చేసినాం. మరి మీరు వచ్చి ధ్వంసం చేస్తారంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి brs పార్టీగా అక్కడ అనేక సార్లు సంఘంగా కార్మిక వర్గానికి, సింగరేణి సంస్థకు సేవ చేసినటువంటి కార్మిక సంఘంగా తప్పకుండా మేము దీన్ని ఎదుర్కొంటామని కూడా తెలియజేస్తాం.
మీరున్న 10 సంవత్సరాల్లో సింగరేణికి నాశనం చేసారా వీళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కావచ్చు, బీజేపీ నాయకులు సింగరేణిలో చాలా అవకతవకలు జరిగినాయి, భారీ స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు.
అంటే రికార్డ్స్ ఉన్నాయనండి, ఉత్పత్తి పెరిగిందా పెరగలేదా, లాభాలు పెరిగినాయా పెరగలేదా, రికార్డు ఉండదు. గాలికి చెప్తారా?
ఓ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గాలికి మాట్లాడితే అర్థం పర్థం ఏముంటుంది తెలియదా? మరి ఎందుకు సింగరేణి సంస్థలో ఏ పరిస్థితి, ఏ రకమైన పరిణామాలు జరగలేదు? సింగరేణి లాభాల వాటా 32% ఎందుకు మంచి చేస్తారు? 1000 కోట్ల రూపాయలను సింగరేణి కార్మిక సోదరులకు పంపిణీ చేసినటువంటి సంస్థ లాభాలు వస్తే వస్తారా, లేకుంటే వస్తారా? మరి నష్టాలు పోయినాయని మాట్లాడితే ఏమన్నట్టు? కాబట్టి అర్ధరహితం. మేము ఒకటే మాట చెప్తున్నాం, ఈ సింగరేణి సంస్థను కాపాడే బాధ్యత మీ మీదనే ఉన్నది. మీరు ఎన్ని వంకలు పెట్టి ఎన్ని మెలికలు పెట్టి తప్పించుకుందామన్నా ఇది కార్మిక వర్గం కావచ్చు, తెలంగాణ ప్రాంత ప్రజానీకం కావచ్చు, ఖచ్చితంగా దీనిపైన ప్రత్యేక దృష్టితో మీరు ఏం చేస్తారనే చూస్తున్నారు. ప్రజాక్షేత్రంలో మీకు శిక్ష తప్పదని సందర్భం మనం చేస్తున్నాం.